హాయ్ అండి, welcome to Eden food recipes. ఈరోజు మీకు వంకాయ పొడి కూర చూపించబోతున్నాను. వంకాయ ఒకేలా తిని బోర్ కొడితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. అర కేజీ వంకాయలు తీసుకున్నానండి, తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలు అయితే బాగుంటాయండి. ఈ వంకాయల్లోకి పొడి వేయాలండి. దానికి కావాల్సిన పదార్థాలు 3 స్పూన్లు పచ్చెనపప్పు, 3 స్పూన్లు మినప్పప్పు, 2 స్పూన్లు జీలకర్ర తీసుకోవాలండి. అలాగే 10 ఎండు మిరపకాయలు తీసుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేయాలండి. ఒక పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని అందులో ఆయిల్ లేకుండా ఈ పప్పులన్నీ వేపుకోవాలి. బాగా వేపాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుని ఇవి కూడా పక్కకి తీసి పెట్టేసుకుందాము బౌల్లోకి. అలాగే ఎండుమిరపకాయలు కూడా అందులో వేసుకుని బాగా వేపుకోవాలి. మరీ నల్లగా వేపకూడదండి, కొద్దిగా లైట్గా వేపుకుంటే సరిపోద్ది. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టించుకుందాము. ఇవన్నీ అందులో వేసేసుకుని మిక్సీ జార్లోకి పొడి చేసుకుందాము. ఇది చూడండి, పొడి అయిపోద్ది. చూడండి, ఆ విధంగా పొడి చేసుకుంటే సరిపోద్దండి. చూడండి, ఇందులో చూపించిన విధంగా సరిపోద్దండి. అలాగే వంకాయలు కట్ చేసుకుని ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో వేసుకుందాము. మీడియం సైజ్ సరిపోద్దండి. చూడండి, ఆ విధంగా సరిపోద్ది. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో సాల్ట్, పసుపు వేసుకుని ఈ కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నీ అందులో వేసుకుందామండి. నల్లబడకుండా చేదు రాకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు కర్రీ చేయబోతున్నాం కాబట్టి పాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని అందులోనే ఈ వంకాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక స్పూను బాగా కదుపుకుని మగ్గించాలండి. మూత పెట్టేసుకుని మగ్గుతాయి. ఇవి మగ్గిపోయండి. అందులోనే కరివేపాకు వేసుకుందాము. మీకు ఇష్టమైతే కొద్దిగా చింతపండు రసం కూడా చిక్కగా వేసుకుందాము. ఇదిగో లాస్ట్లో ఈ పొడి వేసేసుకోవడమే అండి. చూడండి, అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి వంకాయ పొడి కూర. బాగుంటుందండి. ఈ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.